బడ్జెట్ పై అసెంబ్లీ సాక్షిగా గవర్నర్తో అబద్ధాలు చెప్పించిన రాష్ట్ర ప్రభుత్వం. ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి ప్రెస్ మీట్. ఆంధ్రప్రదేశ్ అమరావతి. రాష్ట్ర బడ్జెట్ పై ఎల్లో మీడియా విషప్రచారం చేస్తూ ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నాలు చేశారు. అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి అసత్య ఆరోపణలు చేశారు. 6,44,000 కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పారు. చంద్రబాబు మాత్రం అప్పులపై అనేక మాటలు ప్రస్తావించి అసెంబ్లీ సాక్షిగా గవర్నర్తో అబద్ధాలు చెప్పించారు. కేంద్ర ఆర్థిక శాఖమంత్రివర్యులు నిర్మలా సీతారామన్ కూడా 6,44,000 కోట్ల రూపాయలు అప్పు ఉందని ప్రకటించారు. 14 సంవత్సరాల ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో అబద్ధాలను గోడగట్టుకుంటూ వచ్చారు. అధికారంలోకి వచ్చిన బాబు ఏ సంక్షేమ పథకం అయినా అమలు చేశారా? రాష్ట్రంలో వైఎస్ రాజశేఖరరెడ్డి పేరు చెబితే ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ గుర్తుకొస్తాయి. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అంటే సచివాలయాలు, అమ్మ ఒడి పథకాలు గుర్తుకొస్తున్నాయి. కానీ చంద్రబాబు పేరు చెబితే ఏమీ లేదు. ఉచిత బస్సు ప్రయాణం పేరుతో మహిళలను మోసం చేశారు. ఉచిత బస్సు బడ్జెట్లో కనిపించడం లేదు. 18 సంవత్సరాలు దాటిన మహిళలకు 1500 రూపాయలు అందిస్తామని చెప్పి ఇప్పుడు ఏమి చేస్తున్నారు? రాష్ట్రంలో 50 సంవత్సరాలకే పింఛన్ అందిస్తామని 3 లక్షల పింఛన్లు తొలగించారు. కూటమి ప్రభుత్వంలో అన్ని శాఖల మంత్రులు ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. 1,30,000 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం అప్పు చేసింది. మరి సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. సూపర్ 6 అట్టర్ ఫ్లాప్ అయింది. సూపర్ 6 అభివృద్ధిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధం అవుతుంది. త్రాగునీరు లేక ఆలూరు నియోజకవర్గంలో వలసలు వెళ్లారు. అధికారుల దృష్టికి తీసుకెళ్తే చూస్తామని చెబుతున్నారు. ఆలూరులోని వేదావతి ప్రాజెక్టు నిర్మాణం చేస్తామని చెప్పి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ సమస్యపై కూడా స్పందించడం లేదు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు లేవు. దీనిపై డిప్యూటీ సీఎం సమాధానం ఇవ్వాలి. ఈ బడ్జెట్పై ఆలోచించి అభివృద్ధి, సంక్షేమంపై దృష్టి సాధించాలని డిమాండ్ చేస్తున్నాం. మెగా డిఎస్సి నోటిఫికేషన్పై కూటమి ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడం లేదు. గవర్నర్తో కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు మరియు ఉద్యోగ కల్పనపై అబద్ధాలు చెప్పించారు. ల్యాండ్ టైటిల్ రద్దు పేరుతో రాష్ట్రంలో రీసర్వే ఎందుకు చేయిస్తున్నారు? ఎల్లో మీడియాతో రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి విజన్ ఉన్న నాయకుడు, ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారని ఎమ్మెల్యే ప్రస్తావించారు.
మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాకి, అదేవిధంగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మహిళలందరికీ. ఈరోజు బడ్జెట్ మీద అయితే మనం చూసినాము, ఏబిఎన్ అయితేనేమి, TV5 అయితేనేమి, ఈటీవీ అయితేనేమి, చాలా చాలా సందర్భాల్లో ఒకరు 10 లక్షల కోట్లు అంటే, ఒకరు 12 లక్షల కోట్లు అంటే, ఒకరు 15 లక్షల కోట్లు చేసినారు అప్పులు చేసినా అంటే ఎన్నెన్నో ఒకరు ఎవరికి నచ్చింది వాళ్ళు రాసుకుంటే, ఎవరికి నచ్చింది వాళ్ళు టీవీలో వేసుకుంటూ పోయినారు. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ కూటమిలో ఉండే పయ్యావుల కేశవ్ గారు, ఆర్థిక శాఖ మంత్రి, మొన్న మా జగన్ సారు ఏమి చెప్పినారో, ఎంత అప్పులున్నాయో చెప్పినారో అదేవిధంగా, ఎందుకంటే బయట మాట్లాడేకి వస్తుంది కానీ అసెంబ్లీలో మాట్లాడేకి రాదు. ఆయనే 2024 మార్చికి ఎంత అప్పు ఉందో అసెంబ్లీ సాక్షిగా 6,46,000 కోట్లు మేము అని ఆయనే బయట పెట్టినాడు. అలాంటిది చంద్రబాబు నాయుడేమో ఒకసారి 10 లక్షల కోట్లు అండ్రి, ఒకసారి 12 లక్షల కోట్లు అండ్రి, తర్వాత 15 లక్షల కోట్లుగానే అన్నారు. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడే కాదు, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా 2024 జూన్ నెలలో అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ గారితో దాదాపు 10 లక్షల కోట్ల అప్పు చేసిన విధంగా ఆయన నోటి నుంచే ఆయన గౌరవప్రదమైన గవర్నర్ గారితో అబద్ధాలు చెప్పించినారు. చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినారు అన్ని అబద్ధాలు చెప్పి. ఈరోజు ఏమైంది? 6,46,000 కోట్లు పదే పదే నిర్మల్ సీతారామన్ గారు ఆమెగా చెప్పింది, ఆ ఆంధ్ర అప్పులు 6,46,000 కోట్లే అని, 46,000 కోట్లు అని చెప్పింటే దాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు ప్రతి ఒక్కరూ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అనే విధంగా చెప్పిందే చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు సూపర్ 6 అని ఇప్పటికని సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి అన్ని 10 లక్షల కోట్లు అప్పు చేసినాడు, నేను ఏం చేయాలా, నేనేం చేయలేను అని చేతులు ఎత్తేస్తున్నాడు. అంత సీనియర్ నాయకుడు నువ్వా?
14 ఏళ్ళు సీఎంగా చేసినావు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినావు. అలాంటి నాయకుడు నువ్వా? ఎట్లా చెప్తావు అబద్ధాలు? నీ పని అబద్ధాల మీదే గోడ కట్టుకుంటూ వచ్చినావు. కానీ శాశ్వతమైన ఏదన్నా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఏం చేసినాడంటే అబద్ధాలు తప్ప పలాట్ల పని చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పలాట్ల శాశ్వతమైన ఒక సంక్షేమ పథకం కానీ ఏదన్నా కానీ చేసినాడంటే మీరే చెప్పండి. ఏదన్నా పలాట్ల సంక్షేమ పథకము ఆయన పేరు చెప్పినారంటే చూడండి మీరే. రాజశేఖర రెడ్డి అంటే 108 ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, ఎన్టీఆర్ అంటే ఉచిత బీమా పథకం గుర్తొస్తుంది, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన పేరు చెప్తే ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మలు అమ్మఒడి గుర్తొస్తుంది. అలాంటిది నువ్వు 14 ఏళ్ళు సీఎంగా ఉన్నావు కదా, ఒక్క పథకమన్నా చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక్క పథకము పలాట్ల పథకము చంద్రబాబు నాయుడు పథకం అని చెప్పండి మీరు. ఇప్పుడు అన్నీ మా ప్రభుత్వంలో చేసిన అమ్మఒడిని తల్లికి వందనమంటే రైతు భరోసాని అన్ని పేర్లు మార్చినవా, పేరు మార్చినారు. అవే నవరత్నాలు ఏముండా అవే పేర్లు మార్చి మేము అంతగా ఇంత ఇస్తామని ప్రజలు మభ్యపెట్టి, ఎందుకంటే ప్రజలు కానీ ఆశపడినారు. ఇక్కడ పలావ్ ఉంది, ఇక్కడ అక్కడ బిర్యానీ పెడతానన్నాడు అనే విధంగా అక్కా చెల్లెమ్మల్ని ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తామని చెప్తుంది. అదేవిధంగా రైతు భరోసా రైతులకి ఎంతమంది ఉంటే అంత 20,000 ఇస్తామనే విధంగా మీరు అబద్ధ వాగ్దానాలు ఇస్తారు. అదేవిధంగా ఉచిత బస్సు అది చిన్న పని, అదే పెద్ద పెద్ద ఎక్కువ బడ్జెట్ కానీ కాదు ఉచిత బస్సుకు. ఆయన చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అక్క మీరెవరు ఏం చెప్పొద్దండి, నా పేరు చెప్పండి, నా పేరు చెప్తే బస్సులు ఎక్కడ కావాల్సి అక్కడ పోతాను, విజయనగరం పోండి, కాళహస్తికి పోండి, అదేవిధంగా విశాఖపట్నం వైజాగ్ పోండి అనే విధంగా చేసినావు. ఇది ఉచిత బస్సు ఎక్కడ పోయింది? ఈ బడ్జెట్ ఎక్కడ పెట్టినావు? దీపం పథకం అంటివి, 3 సిలిండర్ ఫ్రీ అంటివి, ఇది అది ఎక్కడైనా అది అమలు పరుస్తున్నారా? అదేవిధంగా అక్కా చెల్లెమ్మలు 18 సంవత్సరాలు దాటితే మీకు 18 ఏళ్ళు లేసా 59 సంవత్సరాల వరకు అంటివి, ఇది అది ఎక్కడుంది?
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.